జై శ్రీమన్నారాయణ అందరికీ. వంకాయతో డిష్ చేసుకుందాం ఈరోజు. వంకాయలు కట్ చేసుకుంటూ ఉప్పు వేసిన నీళ్ళల్లో వేస్తాం.
ఆలు బజ్జీలు కూడా వేస్తున్నా.
ఆలుగడ్డలు బజ్జీల కోసం చేసినట్టుగా చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకుంటున్నాను. ఒక 15 నిమిషాల పాటు ఈ ఉప్పు నీళ్ళలో ఇలాగా వదిలేస్తున్నాను వీటిని. వంకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాను. కారపొడి, వాము, అది కరివేపాకు, Amchur powder, dry mango powder అండి, కార్న్ఫ్లోర్, ఉప్పు కారం వీటికి పట్టించుకోవాలి మంచిగా.
ఇది చిన్నగా చేయి బిడ్డ, బాయిల్. శనగపిండి వేస్తున్నాను. కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ కలపాలి. దీంట్లో తడంతా కార్న్ఫ్లోర్కి వెళ్ళిపోయింది. కొన్ని కొన్ని నీళ్లు ఇట్లా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. కలపడం అయిపోయింది. ఎక్కువ తడి ఉండకూడదు. ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలి. ఆయిల్ వేడైందేమో చూస్తున్నాను. వేడైపోయింది ఆయిల్. వంకాయ తొందరగా మగ్గిపోతుంది కదా, ఏమంతా టైం పట్టదు. కాకపోతే మీడియం ఫ్లేమ్లో అయితే కొంచెం కరకరలాడుతూ వస్తాయి,
కలర్ఫుల్ వస్తుంది.
కలర్ఫుల్గా కూడా వస్తాయి. వేగిపోతున్నాయి, కొంచెం వేగాలి. పైకి వచ్చేసాయి, వేగిపోయాయండి. తీసేస్తున్నాను. వంకాయ పకోడీ.
శనగపిండి ఎక్కడా వదలలేదు, పట్టుకునే ఉంది వంకాయలకు కూడా. పచ్చిమిరపకాయలు కట్ చేసినవి దీంట్లోనే కొంచెం ఉప్పు కారపొడి వేసాను, ఎందుకంటే మిర్చీలు ఎక్కువ కారం లేవండి ఇవి. దీంట్లోనే కొంచెం శనగపిండి వేసుకుని కలిపేసుకుంటాను. కొన్ని నీళ్ళు పోయమ్మా. కొంచెం కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, ఈ బైండింగ్ అంతా వీటికి పట్టుకొని ఉండేటట్టుగా. చాలు. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, లేకపోతే వదిలేస్తుంది కదా మిరపకాయ, అందుకని. వేగిపోయాయి ఇవి తీసేసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలతో వేస్తున్నాను.
ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. మిరపకాయ బాగా వేగాలి, పిండి బాగా వేగాలి. వంకాయ పకోడీ రెడీ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ. పకోడీ కూడా రెడీ అయింది. మిర్చి పకోడీ, మిరపకాయ బజ్జీ కాదు, మిర్చి పకోడీ రెడీ అయింది. ఇది కూడా గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. రెడీ అండి మిరపకాయ పకోడీ. జై శ్రీమన్నారాయణ అందరికీ. ఆలు వేస్తున్నాను. ఇవి చిప్స్ లాగా అవుతాయి. చిప్స్ వేగిపోయాయి. తీసి గిన్నెలో వేసుకొని ఉప్పు కారం దాని మీద చల్లుకుంటాను. బ్రౌనిష్ కలర్లోకి వచ్చాయి. కొంచెం చల్లారితే కరకరలాడుతూ ఉంటాయి. లైట్గా ఉప్పు, లైట్గా కారం.
అన్న అయినాక ఇద్దాం కదా.
తడిగా ఉన్నప్పుడే స్ప్రింకిల్ చేయాలి దానిపైన.
ఉంటారా?
ఉప్పు అంతొద్దు, చాలా తక్కువ, కొన్నే కదా అవి.
కారం ఎంత?
అంతే. కారం కొంచెం ఎక్కువైనా ఏం కాదు, కానీ ఉప్పు ఎక్కువ కావాలి. ఇట్లా ఎగరేయాలి, మూత పెట్టాల్సిన అవసరం లేదు.
ఎట్లుంది?
బ్రౌనిష్ అవుతున్నాయి. 1 మినిట్లో తీసేస్తాను. వీటిని మంచి బ్రౌనిష్కి వచ్చాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇక ఇవి గిన్నెలో వేసి కాస్త ఉప్పు కారం స్ప్రింకిల్ చేసి తినేసేయచ్చు. ఇంత మంచి బ్రౌనిష్కి వచ్చాయి. ఆలు చిప్స్ రెడీ. జై శ్రీమన్నారాయణ అందరికీ.